ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మల్లం కూడలి జాతీయ రహదారి వద్ద ఆర్టీసీ బస్సు ఒక్కసారిగా మలుపు తిరగడంతో కారు వేగంగా వచ్చి ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. చెన్నై నుంచి వరంగల్కు వెళ్తున్న కారు మార్గమధ్యమైన మల్లం జాతీయ రహదారి కూడలి వద్దకు వచ్చేసరికి ఆర్టీసీ బస్సు నాయుడుపేటలోకి వచ్చేందుకు ఒక్కసారిగా మలుపు తిరగడంతో కారు వేగంగా వచ్చి ఢీకొంది. కారులో ముగ్గురు ప్రయాణిస్తుండగా వారికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే కారు ముందు భాగం పూర్తిగా దెబ్బతింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.